నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. కాళేశ్వరం సిరీస్లో భాగంగా ఈ రోజున ప్రాణహిత గురించి మాట్లాడుకుందాం. ప్రాణహిత- చేవెళ్ల ప్రాజెక్టును పక్కన పెట్టిన కారణంగా తెలంగాణ సమాజం నష్టపోయిన మొత్తం 11,500 కోట్లు. దీంట్లో అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ఖర్చు 6,100 కోట్లు అయితే, భారత రాష్ట్ర సమితి 2 సంవత్సరాల పాటు ఈ ప్రాజెక్టును కొనసాగించిన కారణంగా పెట్టిన ఖర్చు 5,500 కోట్లు. That's what it is. And we are paying interest for this amount for the last one decade or so, right? ఇక దీన్ని పక్కన పెడితే అసలు ప్రాణహిత- చేవెళ్ల ఎందుకు మార్చారు, ఎందుకు రీడిజైన్ చేశారు అనే దానికి సంబంధించి సరే అధికారులు అయితే భారత రాష్ట్ర నాయకులు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చారు, రైట్? ఇప్పుడు మేడిగడ్డలో ప్రాబ్లం వచ్చింది కనుక సుందిళ్ళ అన్నారం కూడా అటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందనే సందేహాలు వస్తున్నాయి కనుక ఈ నేపథ్యంలో మళ్ళీ రీవిజిటింగ్ those proposals. అప్పుడు దానికి సంబంధించి దొంతి లక్ష్మీనారాయణ అనే retired engineer as well as an advocate who is dealing with issues for the last one decade or so, even more than that. ఆయన రీసెంట్గా just yesterday he made a presentation at ప్రెస్లో. దాంట్లో ఆయన చెప్పింది ఏమిటంటే, తుమ్మిడిహట్టి దగ్గర నుంచి కిందకి 2,000 కోట్లు ఖర్చు పెట్టి 71 కిలోమీటర్ల మేర కాలువ తవ్వారు. దాన్ని రెస్టోర్ చేసి కింద ఇంకో అంటే దాన్ని బ్యారేజీ లాంటిది కట్టడం కానీ, yes directly you can link it to Yellampalli, whatever it is, he's making some proposals. దాన్ని ఇచ్చేయగలిగితే again we can use the Kaleshwaram, so called Kaleshwaram or Pranahita Chevella project and supply irrigation to every part of the state. That's what he's telling. ఈ ప్రభుత్వము ఆ అంశాన్ని పరిశీలించడానికి రెడీగా ఉందా, పరిశీలిస్తుందా? అట్లీస్ట్ నిన్న ఆ మీటింగ్లో మాట్లాడిన చాలామంది చెప్పింది ఏంటంటే, please hear what experts are saying, including Lakshminarayana, and think about these issues అంటున్నాను. Let us wait and see what the government will do. Avadhani.